Welcome to MRTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శునకాలకు భయంకర చర్మ వ్యాధి. నంద్యాల పట్టణంలో పెద్ద సంఖ్యలో స్వైర విహారం, భయం గుప్పిట్లో ప్రజానికం. ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు ఎవరైనా బెట్టింగ్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు. వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరిక. Nandyal DS Haji Mohammed Hanif and sons trust ఆధ్వర్యంలో పేద ప్రజలకు రంజాన్ తోఫా పంపిణీ చేసిన అధ్యక్షుడు డిఎస్ రసూల్. నంద్యాలలో కోవలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంక్ ఆర్యవైశ్య అవోపా ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ప్రారంభించిన సీఈఓ కృష్ణమూర్తి. సోషల్ మీడియాలో అసత్య ఆరోపణలతో తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు తప్పవని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరిక. నంద్యాల డంపింగ్ యార్డ్లో పేరుకుపోయిన చెత్త తరలించేందుకు చర్యలు. 19న నంద్యాలలో శ్రీకారం చుట్టనున్న సీఎం. నంద్యాల పట్టణంలో పోలీసుల భయంతో వాహనాల నెంబర్ ప్లేట్లకు మాస్కులు, కొత్త టెక్నాలజీ పడుతున్న యువకులు. ఈకేవైసీ తప్పనిసరి. నెలాఖరు వరకు గడువు చేయించుకోకుంటే కార్డుదారులకు సరుకుల నిలిపివేత. నంద్యాల పట్టణంలో పెద్ద సంఖ్యలో స్వైర విహారం. మానవ జీవితంలో భాగమైన శునకాలు ఇప్పుడు ఆ మనిషి ఉనికికే ప్రమాదాన్ని తెచ్చిపెడుతున్నాయి. తీవ్రమైన చర్మ వ్యాధి బారిన పడిన ఈ వీధి శునకాలు హడలెత్తిస్తున్నాయి. డెర్మటైటిస్ అనే చర్మ వ్యాధి సోకి చివరకు అవి మృత్యువాత పడుతున్నాయి. జుట్టు రాలి ఒంటి నిండా పుండ్లు, వాటి నుండి రక్తం కారుతూ అవి ఇప్పటికే వికృతంగా మారాయి.
ఇవి దగ్గరికి వస్తున్నాయంటేనే జనాలు భయాందోళనలతో పరుగులు తీస్తున్నారు. ఇప్పటికే వీధి కుక్కల ద్వారా ఈ స్కిన్ ఇన్ఫెక్షన్ కొన్ని పెంపుడు కుక్కలకు, వాటి నుండి యజమానులకు కూడా ఈ వ్యాధి సోకిందని చెబుతున్నారు. దీంతో వారు చికిత్స పొంది తమ పెంపుడు జంతువులను దూర ప్రాంతాలకు తీసుకెళ్లి విడుస్తున్నట్లు తెలిసింది. ద్వారకా తిరుమల పరిధిలో వందలాదిగా సంచరించే శునకాలు అధిక శాతం కుక్కలకు ఈ చర్మ వ్యాధి ఇప్పటికే సోకింది. నెలలుగా ఇది తీవ్ర వ్యాధి తీవ్రతతో బాధపడుతున్న మున్సిపల్ అధికారులు, పాలకులు పట్టించుకోవడం లేదు. వాటిని అటవీ ప్రాంతానికి తరలించి ఇతర ప్రాణులకు ఆ వ్యాధి సోకకుండా తీసుకోవాల్సిన చర్యలను వారు విస్మరించారు. దీంతో పలు ప్రాంతాల్లో ఇవి గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి. ఇవి తిన్న ఆహారాన్ని తిన్న ఇతర శునకాలకు ఈ ఇన్ఫెక్షన్ సోకుతోంది. పరిస్థితి ఇంత అధ్వానంగా ఉన్నా అటు పశు వైద్యాధికారులు, మున్సిపాలిటీ ప్రజాప్రతినిధులు ఎవరూ దృష్టి సారించకపోవడం ఆందోళనకరం.
కుక్కలు ఎక్కువ అయిపోయినాయి వీధి వీధికి, సందు సందుకి. చికెన్ షాప్ల కాడ జనాలు చికెన్ తీసుకుంటే కూడా కవర్లు లాక్కుపోవడము, వెంటబడము, రాత్రిపూట ఏడ చూసినా కుక్కలకు మచ్చలు లెక్క వచ్చి పురుగులు కూడా పడుతున్నాయి రోడ్ల మీద ఆడ ఆడ. మున్సిపల్ వాళ్ళు స్పందించి వీళ్ళకు పిల్లలు మా సందులో అయితే నలుగురిని కరిచినాయి. ఈడ సాయిబాబా ఏకలవ్య నగర్లో పిల్లలకు ఇంజక్షన్లు కూడా వేయించుకుంటే పోతున్నారు, ఎమ్మడి పడుతున్నాయి పిల్లలకు. వేసవి సెలవుల్లో ఒంటిపూట పడి ఉంది, కొంచెం హాయిగా పిల్లలు ఆడుకొని కూడా స్వచ్ఛ లేకుండా పోయింది కుక్కలతో పిల్లలకు. ఈడ రోడ్ల మీద కూడా రాత్రి 10 అయితే ఎమ్మడి పడుతున్నాయి, ఒంటరిగా పోవాలంటే కూడా భయం వేస్తుంది.
చర్మ వ్యాధి ఎక్కువ ఉన్నాయి కుక్కలు.
ఈ కుక్కలకు చర్మ వ్యాధులు ఎక్కువై చెవుల కాడ, తొడల కాడ గీక్కుంటున్నాయి. రోడ్డు మీద అయితే ఈడ కబ్రస్థాన్ గేట్ కాడ అయితే సాయిబాబా నగర్లో 2-3 కుక్కలకైతే నీరు కారుతుంది చెవుల నుంచి. అయినా ఒక్కొక్క కుక్కకైతే పురుగులు కూడా పట్టినాయి. దీన్ని మున్సిపల్ అధికారులు స్పందిస్తే
అవి కరిస్తే లేని పుర్ర కరుస్తాయి.
అలాంటి జబ్బులు వచ్చిన కుక్కలు ఎమ్మడిపడి కరిచినాయంటే ఆ మనుషులకు కూడా రోగాలు పుట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మున్సిపల్ అధికారులు దీనికి సంబంధించిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు జరుగుతున్న నేపథ్యంలో ఎవరైనా బెట్టింగ్లకు పాల్పడితే అలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామన్న వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాడా, ఎస్పీ మంద జావళి వారి ఆధ్వర్యంలో పట్టణంలో ఎలాంటి క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడుతున్న వారిపై ప్రత్యేక నిఘా పెట్టడం జరిగిందని, యువకులు క్రికెట్ బెట్టింగ్కు పాల్పడి జీవితాన్ని నాశనం చేసుకోవద్దని, గతంలో బెట్టింగ్లకు పాల్పడిన పాత నేరస్తుల వివరాలు సేకరిస్తున్నామని, ఆన్లైన్ ద్వారా బెట్టింగ్కు పాల్పడిన గుంపులు గుంపులుగా కూర్చుని సెల్ చూస్తూ బెట్టింగ్స్ వేస్తున్న అలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, కుటుంబ సభ్యులు తమ బిడ్డలు కానీ తమ భర్తలు కానీ క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారని సమాచారం ఉంటే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్కు వచ్చి ధైర్యంగా ఫిర్యాదు చేయవచ్చు. క్రికెట్ బెట్టింగ్ వల్ల అనేక కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. అదే కాకుండా క్రికెట్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని అనేక మంది సూసైడ్ చేసుకుంటున్నారని తల్లిదండ్రులు గుర్తించారని తెలిపారు.
అందరికీ నమస్కారం. నిన్నటి నుండి మొదలైనటువంటి IPL 2025 tournament సందర్భంగా క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నారని, క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారని సమాచారం మా దగ్గర ఉంది. నంద్యాల జిల్లా ఎస్పీ సార్ మరియు నంద్యాల ఏఎస్పీ మేడం యొక్క ఆదేశాల మేరకు క్రికెట్ బెట్టింగ్ నిర్వాహకుల మీద, క్రికెట్ బెట్టింగ్ ఆడే వాళ్ళ మీద గట్టి నిఘా ఉంచడమైనది. ఎవరైనా సరే క్రికెట్ బెట్టింగ్ ఆడినా, క్రికెట్ బెట్టింగ్ నిర్వహించినా కూడా వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేసి వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసేసి వాళ్ళ మీద నిఘా ఉంచుతాము. పిల్లల తల్లిదండ్రులకి, యూత్ తల్లిదండ్రులందరికీ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి ఏమంటే, ఎవరైనా క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారా లేదా చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారా అనేది వాళ్ళ ఫోన్లలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ఏమన్నా ఉన్నాయనేది ఒకసారి వాళ్ళను వెరిఫై చేసుకోవాలి. అట్లా ఏదన్నా ఉంటే కూడా వాళ్ళను సరైన మార్గంలో పెట్టుకోవాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాము. ఎవరైనా సరే క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్నా లేదా ఆడుతున్నా వారి యొక్క సమాచారం తెలిసిన వెంటనే మాకు తెలియజేస్తే వారి యొక్క వివరాలని గోప్యంగా ఉంచుతాము, వాళ్ళ మీద గట్టి చర్య తీసుకుంటాం. Thank you.
పేద ప్రజల కోసం పుట్టిన DS Haji Mohammed Hanif and Sons Trust ఎవరికి ఏ అవసరం వచ్చినా సహాయ సహకారాలు అందిస్తూ వారికి భరోసా కల్పిస్తున్నారు. ప్రతి సంవత్సరం రంజాన్ పండుగ వచ్చిందంటే పేదవాడి ఇంట్లో పండుగ వాతావరణం నెలకొనాలి, ఎవరు కూడా పండుగ చేసుకోలేదని బాధపడకుండా వారి కోసం అధ్యక్షులు డిఎస్ రసూల్ సహకారంతో పెద్ద సంఖ్యలో పేద ముస్లిం కుటుంబాలకు 1000 ప్యాకెట్ల రంజాన్ తోఫాలు, అదేవిధంగా మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ప్రతి కుటుంబంలో రంజాన్ పండుగ జరుపుకోవాలని ఒక సంకల్పంతో S Haji Ahmed Hanif and Sons Trust అధ్యక్షులు రసూల్ వారి సభ్యులు ప్రతి ఇంటికి వెళ్లి రంజాన్ తోఫా బట్టలు పంపిణీ చేశారు. సందర్భంగా రసూల్ మాట్లాడుతూ రంజాన్ పండుగ ప్రతి ఇంట్లో పండుగ జరుపుకోవాలని, పేద కుటుంబాలకు మేము అండగా ఉంటామంటూ వారికి ప్రతి సంవత్సరం రంజాన్ తోఫా బట్టలు పంపిణీ చేయడం జరుగుతుందని, అల్లా అనుగ్రహంతో వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతోందని తెలిపారు. అదేవిధంగా ఎవరికి ఏ అవసరం వచ్చినా సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఆర్ రసూల్ బ్రదర్స్ బంధుమిత్రులు పాల్గొన్నారు.
DS Haji Mohammed Hanif and Sons Trust ఆధ్వర్యంలో గత సంవత్సరంలో అలాగనే ఈ సంవత్సరంలో రంజాన్ పండుగ రోజున కిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 1000 కిట్లను మా ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. పండుగ మా ఇంట్లో ఎట్లా పండుగ చేసుకుంటామో మిగతా ముస్లింలు కూడా ఇలానే పండుగ చేసుకునే ఉద్దేశంతోనే ఈ కిట్లను ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా కిట్లను ఇంటికి పోయి ప్రతి ఒక్కరికి వాళ్ళకు కిట్లను అందజేస్తామని మా ట్రస్ట్ ద్వారా కోరుకుంటున్నాం.
నువ్వు.
ఏదో ఒక విధంగా నాకు సాయం చేస్తూనే ఉన్నారు. ఏదో ఒక విధంగా నాకు సాయం చేస్తూనే ఉన్నారు. అన్న ఇలాగే మరికొన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, నాలాంటి పేదవారిని ఆదుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
అంటే నంద్యాల న్యూస్ 9 అంటే అసలు ఎంతో పేరు వచ్చేసింది.
నంద్యాల గాంధీ చౌక్లో కాత్యాయని మెడికల్ షాప్ ఆవరణలో కోవలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంక్ వారి ఆర్థిక సహకారంతో ఆవోపా వారి ఆధ్వర్యంలో చలివేంద్ర ఏర్పాటు మరియు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ చలివేంద్రంను Kovalakuntla cooperative bank CEO C Krishnamurthy ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా బ్యాంక్ CEO CV Krishnamurthy మాట్లాడుతూ కోవలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంక్ వ్యవస్థాపకులు కీర్తిశేషులు సముద్రాల వెంకటరమణ శెట్టి స్ఫూర్తితో అధ్యక్షులు సముద్రాల శ్రీనివాసరావు కార్యనిర్వహణకారంతో గత 10 సంవత్సరాల నుండి వేసవిలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నది కావున బాటసార్లకు దాహం తీర్చడానికి చలివేంద్ర ఏర్పాటుకు మజ్జిగ పంపిణీ చేస్తున్న ఆఓపా వారికి కోవలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంక్ సహకరించడం చాలా సంతోషకరమని తెలియజేశారు. అలాగే కార్యక్రమంలో ఆఓపా అధ్యక్షులు సముద్రాల మధుసూదన్, గౌరవ అధ్యక్షులు వంకదారి గోపాలకృష్ణయ్య, ట్రెజరర్ కాల్వ సురేష్, సభ్యులు మరియు Kovalakuntla cooperative bank branch managers Gunturu Nagaraju Sharma, Kopparapu Gangadhar Shetty, bank సిబ్బంది పాల్గొన్నారు.
పట్టుకో సార్, పట్టుకో సార్.
ప్రొఫెషనల్స్ అసోసియేషన్ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేపడుతున్నారు. ఆ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినారు. ఇది కూడా మంచి సంప్రదాయం. వీళ్ళు 10-12 ఏళ్ల నుంచి కూడా ఈ కార్యక్రమం ఎటువంటి ఆటంకం లేకుండా ఈ వేసవి కాలంలో దాహార్తిని తీర్చేదానికి ఈ చలివేంద్ర అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఈ మంచి కార్యక్రమంలో మన బ్యాంకును కూడా భాగస్వామ్యం చేసినందుకు మాకు కూడా హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాకు కూడా ఈ అవకాశం ఇచ్చారు. ప్రజలతో డైరెక్ట్ గా వీళ్ళతో ఆ వేసవి ఆ దాహార్తి తీర్చే దాంట్లో మాకు కూడా దీంట్లో ఒక అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి వాళ్లకు కృతజ్ఞతాపూర్వకంగా వందనాలు తెలుపుకుంటున్నాను. మరి ఈ మా బ్యాంకు తరఫున వీరికి ఆర్థిక చేయూతగా మేము 10,000 రూపాయలు చెక్ అనేది.
పుర ప్రజలకు, చుట్టుపక్కల ప్రజలందరికీ నంద్యాల అవోపా ఈ రోజు సంవత్సరాల నుంచి రెండు చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాము. మొదటిగా నంద్యాల గాంధీ చౌక్ కాత్యాయని మెడికల్ స్టోర్ వారి దగ్గర ఈ చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నాము. అలాగే చల్లని మజ్జిగ కూడా పంపిణీ చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి Koilagundla cooperative town bank limited వారి సహకారం మాకు ప్రతి సంవత్సరం అందించేందుకు వారి కూడా అవోపా వారి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అవోపా వారి ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాలు ఈ ఎండాకాలం తీర్చడానికి ఈ యొక్క రెండు చలివేంద్రాలు ఓపెన్ చేస్తాము. ఈ పథకం చేసే కార్యక్రమం ఇది భాగము. ఇంకా సేవా కార్యక్రమాలు కదా అందజేస్తున్నాము. ఈ చలివేంద్రాలు కూడా రెండు చోట్ల ఉన్నాము. రెండు చోట్ల కూడా ఒకటి శ్రీనివాస గారి ఏరియాలో, ఒకటి ఇక్కడ పెడుతున్నాము. కాబట్టి బాటసారులు ఎవరైతే ఉద్యోగులు అందరూ ఉన్నారో వాటిని ఈ చలివేంద్రం ఉపయోగించుకొని ఈ ఎండ నుంచి ఉపశమనం పొందుతారని ఆశిస్తూ మాకు అవకాశం ఇచ్చినటువంటి కోయిలకుంట్ల బ్యాంకు వారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కోయిలకుంట్ల బ్యాంకు వారు కూడా గత 10 సంవత్సరాలు కూడా మేము అడిగిన వెంటనే మాకు వారి యొక్క ఆర్థిక సహకారాన్ని అందిస్తూ మా కార్యక్రమం చేదోడు వాదోడుగా ఉంటున్నందుకు వారికి మరి ఒక్కసారి అవపాతకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సోషల్ మీడియాలో అసత్య ఆరోపణలతో తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు తప్పవని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇతరులను నిందించడం సరికాదని పేర్కొన్నారు. వాస్తవాలు తెలుసుకోకుండా సోషల్ మీడియాలో పోస్టు చేసిన, ఫార్వర్డ్ చేసిన వారిపై, అలాగే గ్రూప్ అడ్మిన్లపై కేసు నమోదు చేస్తామని పేర్కొన్నారు. కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియాలో పోస్టు చేసి డబ్బుల కోసం బెదిరింపులకు పాల్పడుతున్నారని, అటువంటి వారిపై నిఘా పెట్టామని, అదేవిధంగా సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాన్ని పోస్టు చేసిన వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని, ఎవరైనా కానీ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పోస్టు చేస్తే వారిపై చర్యలు తప్పవని, అదేవిధంగా కొంతమంది వ్యక్తులు డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నారని, అటువంటి వారిపై ఫిర్యాదులు రావడం జరిగిందని, వారిపై నిఘా పెట్టడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఎవరైనా యూట్యూబ్, వాట్సాప్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో నిరాధారమైన ఫేక్ న్యూస్ మరియు మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా లేదా వ్యక్తిగతంగా దూషించే విధంగా ఎవరైనా పోస్ట్ చేసినా, లేదా పోస్ట్ చేసిన ఐటమ్ని సర్క్యులేట్ చేసినా, లేదా పోస్ట్ చేసిన కంటెంట్ని అడ్డం పెట్టుకొని డబ్బులు బలవంతంగా డిమాండ్ చేసిన వారి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. అంతేకాకుండా సోషల్ మీడియా మీద గట్టిగా నిఘా ఉంచడమైనది. వాట్సాప్ గ్రూప్ అడ్మిన్లకి, యూట్యూబ్ నిర్వాహకులందరికీ పోలీస్ శాఖ తరఫున కోరేది ఏమంటే, గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరూ లేదా వాట్సాప్ కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళు కూడా పోస్ట్ చేసే ఐటమ్ని పోస్ట్ చేసే ముందర లేదా కంటెంట్ క్రియేట్ చేసే ముందర ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూస్ లేకుండా చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. అలా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసి డబ్బులు డిమాండ్ చేసిన వాళ్ళ మీద కేసులు నమోదు చేసి రిమాండ్ కూడా పంపించడం జరిగింది. కావున న్యూస్ ఐటమ్ పోస్ట్ చేసేటప్పుడు పైన జాగ్రత్తలు మీరు తీసుకోవాలని చెప్పేసి సోషల్ మీడియా అందరినీ పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం. Thank you.
Nandyal పట్టణ 125 ఏళ్ల చరిత్ర కలిగిన నంద్యాల డంపింగ్ యార్డ్లో పురపాలక సంఘంలోని 1,00,000 టన్నుల చెత్త పేరుకుపోయింది. 17 ఎకరాల్లో గుట్టల్లా పోగైన ఘన వ్యర్థాల తొలగింపు అధికారులకు సవాల్గా మారింది. తరచూ ఈ చెత్తకు నిప్పంటుకుని సమీప కాలనీలను పొగ కమ్మేస్తోంది. దీనివల్ల పట్టణంలో వాయు కాలుష్యం పెరిగిపోయింది. ఈ పరిస్థితిలో చెత్త గుట్టల తొలగింపునకు అధికారులు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక రూపొందించారు. ఫలించని గత ప్రయత్నాలు డంపింగ్ యార్డులో ఉన్న చెత్తను తొలగించడానికి 2010 ఆర్థిక సంవత్సరంలో మున్సిపల్ అధికారులు ఒక ప్రణాళికను రూపొందించారు. చెత్తను కాల్చివేయకుండా, ఇతర ప్రాంతాలకు తరలించకుండా భూమిలో పాతిపెట్టి ఎరువులు తయారు చేసి రైతులకు సరఫరా చేయాలని ప్రతిపాదించారు. సైంటిఫిక్ ల్యాండ్ ఫిల్లింగ్ పేరుతో చేసిన ఈ ప్రయోగం ఫలించలేదు. చెత్తను భూమిలో పాతిపెట్టిన కొన్నాళ్లకే కుందు నదికి వరద రావడంతో అంతా కొట్టుకుపోయింది. ఈ ప్రయోగం మున్సిపాలిటీకి ఆర్థిక భారాన్ని మిగిల్చింది. 7 ఏళ్ల కిందట డంపింగ్ యార్డులోని చెత్తను రీక్లైమేషన్ బయోమైనింగ్ చేసి 6 ఎకరాల భూమిని ఖాళీ చేయాలన్న ప్రయత్నాలు జరిగాయి. శుద్ధి చేసిన వ్యర్థాలను అక్కడే వదిలేశారు.
నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ పోలీసులు వాహనదారులు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తున్న వారిని వెంటనే సెల్ ఫోన్లో ఫోటోలు తీయడంతో యువకులు ముందు ఆలోచనతో వాహనాలకు నంబర్ ప్లేట్లు తీసేస్తున్నారు. అదేవిధంగా వాహనదారులు హెల్మెట్ లేకున్నా, లైసెన్స్ లేకున్నా ప్రభుత్వం జరిమానా భారీగా పెంచడంతో పోలీసుల భయంతో యువకులు కొత్త టెక్నాలజీని వాడుతున్నారు. బైక్ నంబర్ కనబడకుండా మాస్కులు అడ్డు పెడుతున్నారు. పోలీసులు ఫోటో ఎక్కడ తీస్తారో అని యువకులు టెక్నాలజీ వాడుతున్నారు.
వాళ్ళు కొనుక్కొని ఎక్కిపోయినారు. కనీసం తొమ్మిది ఈసారి పొద్దున అమ్మ నాన్న వాళ్ళ పేరు. ఏం కాదని. అవును, నిన్న ఆయన పేర్లు కూడా లేదులే.
రేషన్ పంపిణీలో అక్రమాలకు ప్రభుత్వం చెక్ పెట్టనుంది. అవకతవకలు నివారించేందుకు చర్యలు చేపట్టింది. ఈ నేపథ్యంలో కార్డుదారులందరూ ఈకేవైసీ చేసుకోవాలని సూచించింది. ఈకేవైసీ చేయించుకోకుంటే కార్డుదారులకు రేషన్ నిలిచిపోయే అవకాశం ఉందని సంబంధిత అధికారులు అంటున్నారు. ఈకేవైసీకి నెలాఖరు వరకు ప్రభుత్వం గడువు ఇచ్చింది. 2 నెలలుగా ఈకేవైసీ నమోదు జరుగుతున్న చాలా మంది కార్డుదారులు ఈ ప్రక్రియను పూర్తి చేయించుకోలేదు. నంద్యాల జిల్లాలో కార్డుదారులు చాలా మంది జీవనోపాధి కోసం ఇతర ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. వీరు నెలల తరబడి గ్రామాలకు రావడం లేదు. ఇలాంటి వారి పేర్లు కార్డులో తొలగించకుండా ఉండాలంటే ఈకేవైసీ చేయించుకోవాలి. ఇటువంటి వారు స్థానికంగానే కాకుండా రాష్ట్రంలోని ఏ ప్రాంతంలో ఉన్నా అక్కడి మీ సేవా చౌకదారుల దుకాణం, ఆధార్ కేంద్రాల్లో ఈకేవైసీ చేయించుకునే వెసులుబాటును కల్పించారు. అయితే ఈ ప్రక్రియపై ప్రజల అవగాహన లేదు. దీంతో ఈకేవైసీకి కార్డుదారులు పెద్దగా ముందుకు రాలేదు. ఇతర ప్రాంతాలకు వెళ్లిన వారు ఈకేవైసీ చేయించుకోకపోవడంతో నమోదు ప్రక్రియలో పెండింగ్ సంఖ్య ఎక్కువగానే ఉందని అధికారులు చెబుతున్నారు. రేషన్ కార్డులోని సభ్యులందరూ ఈకేవైసీ చేయించుకునేలా డీలర్లు వారి ఇళ్ల వద్దకు వెళ్లి వారికి అవగాహన కల్పించి నిర్ణీత గడువులోగా ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు ఆదేశించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సునకాలకు భయంకర చర్మ వ్యాధి. నంద్యాల పట్టణంలో పెద్ద సంఖ్యలో స్వర విహారం, భయం గుప్పిట్లో ప్రజానికం. ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లు ఎవరైనా బెట్టింగ్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు. వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరిక. Nandyal DS Haji Mohammed Hanif and sons trust ఆధ్వర్యంలో పేద ప్రజలకు రంజాన్ తోఫా పంపిణీ చేసిన అధ్యక్షుడు డిఎస్ రసూల్. నంద్యాలలో కోవలకుంట్ల కోఆపరేటివ్ బ్యాంక్ ఆర్యవైశ్య అవోపా ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ప్రారంభించిన సీఈఓ కృష్ణమూర్తి. సోషల్ మీడియాలో అసత్య ఆరోపణలతో తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు తప్పవని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరిక.
నంద్యాల డంపింగ్ యార్డ్లో పేరుకుపోయిన చెత్త తరలించేందుకు చర్యలు. 19న నంద్యాలలో శ్రీకారం చుట్టనున్న సీఎం. నంద్యాల పట్టణంలో పోలీసుల భయంతో వాహనాల నెంబర్ ప్లేట్లకు మాస్కులు, కొత్త టెక్నాలజీ పడుతున్న యువకులు. ఈకేవైసీ తప్పనిసరి. నెలాఖరు వరకు గడువు చేయించుకోకుంటే కార్డుదారులకు సరుకుల నిలిపివేత. ఇవి ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.